నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు శారీరకంగా కాస్త ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి గొడవలకు దూరంగా ఉండండి. అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళమును సమర్పణ చేయండి. ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి ఖర్చులను జాగ్రత్తగా మీరు సరిచూసుకుంటూ ఉండాలి. కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. శుభవార్తలు కలిసి వస్తాయి. శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి వెన్నను సమర్పణ చేయండి. మిథున రాశి వాళ్లకు మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతాయి. శారీరక సంబంధమైనటువంటి అనారోగ్యాలు తగ్గిపోతాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకమును నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. నూతనంగా కొన్ని పనులు ప్రారంభించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించటం, వడపప్పు పానకమును సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు సేవాభావాలు పెంచుకునే ప్రయత్నం చేస్తుండాలి. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారపరంగా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కన్యారాశి వారు ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో సమస్యలు తగ్గిపోతాయి. వేరువేరు రూపాలలో ఉపాధి అవకాశాలను పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఈరోజు అనుకూలతలు పెంచుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కష్టమైనటువంటి పనులను జాగ్రత్తగా చేపడుతూ పూర్తి చేయాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అప్పుల భారాలు పెరగకుండా కాస్త ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్త పడుతూ ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకొని అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో అదనపు పని భారాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక లాభాలు కోల్పోకుండా జాగ్రత్తగా ఉండండి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలా దండకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారో వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనుకూలమైనటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉండండి. రాజకీయాల్లో మిశ్రమంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీచక్రార్చన నిర్వహించటం, అమ్మవారికి పాయసమును నివేదన చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు కీర్తి ప్రతిష్టలు పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి పనుల గురించి చర్చిస్తూ ఉంటారు. రాజకీయ వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రయాణాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద దీపారాధన సమర్పణ చేయండి. అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తూ ఉంటారు. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలను అధిగమించే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. సామాజిక గౌరవాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రయాణాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. పరిచయాలు దుర్వినియోగం కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.